షెకెము యజమానులు, అకంటే షెకెము అంటే అదొక ఊరండి. ఆ ఊరి యజమానులు ఈ గిద్యోనుకు కీడు చేశారనమాట. సో ఇక్కడ వీళ్ళందరినీ మనం చూస్తున్నాం. వీళ్ళందరూ ఒక మాట మీద ఉండి ఏం చేశారండి? గిద్యోనుకు కీడు చేశారు. అతని యొక్క కుటుంబంలో డెబ్బై మందిని చంపేశారు. కానీ మూడు సంవత్సరాల తర్వాత ఇతను అబీమెలెకు, ఇతన్ని మనం చూస్తున్నాం. ఇతను వాళ్ళందరికీ లీడర్ అన్నమాట. గిద్యోనుకు విరోధంగా చేరిన లీడర్ ఇతను అబీమెలెకు. సో వీళ్ళు వాళ్ళందరూ షెకెము ఊరి, షెకెం అంటే ఏం చెప్పుకున్నాం, అదొక ఊరు అనమాట. కొవ్వూరు రాజమండ్రి ఎలాగో షెకెము అలాగో వీళ్ళందరూ షెకెము గ్రామస్తులు. సో వీళ్ళు అందరూ ఒక్క మాట మీద ఉన్నారనమాట. ఏమైనా గిద్యోను ఫ్యామిలీని ఉండనివ్వకూడదు అని వీళ్ళు అనుకున్నారు. కానీ దేవుడు వాళ్ళ మధ్యకి ఏం పంపించారండి? వైరము కలిగించే దురాత్మ. మనం చెప్పుకున్నాం, వైరము కలిగించే దురాత్మ సాక్షాత్తు ప్రభువారే పంపించారు. సో ఇవిలా పంపించినట్టు వాళ్ళకి తెలియదు అనమాట. అంటే మనం తీసుకుని మన జీవితాన్ని గురించి పైన మన గురించి ఏం జరుగుతాయంట, మీటింగ్స్ జరుగుతాయి అన్నమాట. ప్రభువారు మీటింగ్స్లో మాట్లాడతారు, ఇతను ఇలా చేశాడు కదా, ఈమె ఇలా చేశాడు కదా, మనం ఎలా చేద్దామని. సో ప్రభువారి యొక్క నిర్ణయం అనమాట. అంటే మనం మంచి చేసినా ఆ మంచికి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది, లేట్ అయినా. సో కీడు చేసినా కీడుకు కూడా ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. సో ఆ యొక్క వైరము కలిగించే దురాత్మ వీరి మీదకి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా ఏ విధంగా విరోధంగా అయిపోయి ఒకరికొకరు విరోధంగా, మరి ఎప్పుడైతే దేవుడు అలాంటి దురాత్మ వారి మీదకి వచ్చిందో ఒకళ్ళనొకళ్ళు ఏం చేసుకుంటున్నారండి? కొట్టుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటూ ఉన్నారు. అంటే అక్కడ ఐక్యత అనేది ఉండదు. సో వీరి విషయంలో కూడా జరిగింది అదే. మరి చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయలేదు సరికదా, వాళ్ళందరికీ కీడు చేశారు. అసలు ఇదంతా ఎందుకు వచ్చింది అంటే వీళ్ళు డబ్బుకు అమ్ముడుపోయారనమాట. సో వెండి కాసులకు వీళ్ళు అమ్ముడుకు పోయి అందరూ గిద్యోను చేసిన మేలును మర్చిపోయి అబీమెలెకు పక్షంగా ఉండి గిద్యోనుకు కీడు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దేవుడు వైరము కలిగించినప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఏమి చేసినా దాని ప్రతిఫలాన్ని మాత్రం తప్పక మనం అనుభవించాలి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరత ఉన్నది. సో మన జీవితంలో ఈ వైరము కలిగించే దురాత్మను ఎలా జయించాలి అనేది మనం చూస్తూ ఉన్నాం. అబీమెలెక్ సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇతను ఈ విశ్వాసి ఈ విశ్వాసి ఏం చేస్తున్నాడండి? అతనిలో వైరము కలిగించే దురాత్మలు, చీకటి శక్తులు రాకుండా ఉండాలి అంటే వాక్యము ప్రార్థనతో పాటు ఏం చేయాలండి? ఆ సంకెళ్ళు మన మీదకి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం చెప్పుకున్నాం, ఉపకారమునకు ప్రత్యుపకారము చేయాలి. చేసిన మేలుకు ప్రతిగా మనము కీడు చేయకూడదు. సో మనం చూస్ చేసుకోవాలన్నమాట, మేలు చెయ్యాలా కీడు చెయ్యాలా. ఒక విశ్వాసం ఏమవ్వాలి? డిసైడ్ అవ్వాలి. మన దగ్గరికి రెండు చాయిస్ వస్తాయి, రెండు ఆప్షన్స్ వస్తాయి. సో మనం డిసైడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ విశ్వాసకి రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి మేలు చేసే దారి, ఒకటి కీడు చేసే దారి. ఒకవేళ మనం మేలు చేసేవారమైతే మనం మంచి వేలో దేవుడు మనల్ని నడిపిస్తారు, మంచి మార్గంలో. ఒకవేళ మనలో దుష్టత్వము, ఇవన్నీ కోపము, దురాశ, డబ్బుల కొరకు వాళ్ళు అమ్ముడైపోయారు. ఈనాడు మనం దేని కొరకు ఎదుటి వారికి కీడు చేస్తున్నాం? మంచి పేరు కోసమా, డబ్బు కోసమా, వాళ్ళు ఏదో మేలు చేస్తారనా? ఏదేమైనప్పటికీ కూడా ఈమె తన ఎదురుగుండా ఉన్న రెండు ఆప్షన్స్, రెండు మార్గాలు తను ఎన్నుకోవాలి. ఈ వ్యక్తిని మనము చూస్తూ ఉన్నాం. మరి ఈ వ్యక్తి లోపలి ఇన్నర్ స్టేట్ లోపల అంతరాత్మ చెప్తుంది నువ్వు ఇలా చేయవద్దని, కానీ ఇతను వినట్లేదన్నమాట. ఎప్పుడైతే మనకు దేవుడిచ్చిన ఆజ్ఞను దేవుడు మనకి ఏం తెలియచేస్తూ ఉంటారు, ఏది మంచో ఏది చెడో మనకి తెలియచేస్తూ ఉంటారు, ఇది రాంగ్ అని. కానీ మనం విననప్పుడు ఏం జరుగుతుందండి? ఆ చీకటి శక్తి మనలను ఆవరించేస్తూ ఉంటుంది. సో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనకి నిత్యము కూడా ఈ కాన్ఫ్లిక్ట్ అనమాట, మనం చెప్పుకున్నాం కదా సంఘర్షణ. సంఘర్షణ అంటే ఒకటి అటు లాగుతూ ఉంటుంది, ఒకటి ఇటు లాగుతూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు ఏమంటారు? మనలో ఉన్న దేవునాత్మ నీవు మంచి మార్గాన్ని ఎన్నుకో అని చెప్తా ఉంటారు. ఇది మంచిది, నువ్వు చెడ్డది చెయ్యకు అని చెప్తారు. చెడు ఏం చేస్తుందండి? చెడు కూడా మనల్ని లాగుతూ ఉంటుంది. నువ్వు ఇలా చెయ్యి, నువ్వు ఇలా అబద్ధమాడు, నువ్వు ఇలా మోసం చెయ్యి, నువ్వు ఒక అబద్ధం ఆడితే నీకు ఒక వెయ్యి రూపాయలు కలిసి వస్తాయి కదా అని చెప్తుంది అనమాట. సో పరిశుద్ధాత్ముడు ఏం చెప్తారు? నీకు రూపాయలు లాభం లేకపోయినా పర్లేదు, నువ్వు తప్పు చేయకు. అంటే ఈ రెండు సంఘర్షణలో, ఈ రెండు విభ వైరాల్లో, ఈ రెండు ఒకదానికొకటి ఎలా ఉంటాయండి? వైరం అన్నమాట. మనలో ఉన్న ఆత్మకు, ఆ దేవుని ఆత్మకు, అపవాదికి ఎప్పుడు ఏముంటుందండి? వైరము. మనం ఇందాక చెప్పుకున్నాం, పాము ముంగిసకి ఏముంటుంది? వైరం ఉంటుంది. మనలో ఉన్న ఆత్మ శరీరంతో ఏమవుతూ ఉంటుంది? ఎప్పుడు పోరాటమే. సో మనం ఏం చూస్ చేసుకుంటాం? మన ఎదురుగుండా సిలువు ఉంది, ఏది మనం ఎన్నుకుంటాం? ఈ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం.
అతనిలో పరిశుద్ధాత్మ ఉంది, అతనిలో అపవిత్రత కూడా ఉన్నది. సో మనం ఏది చూస్ చేసుకుంటాం? నా ఎదురుగుండా ఒక ఒక మంచి మంచి అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే ఒక లక్ష రూపాయలు ఇల్లు కలిసి వస్తుంది అని అనుకున్నాం అనుకోండి, డబ్బు కోసం మనం కూడా అమ్ముడుపోయినట్టే. ఒక రూపాయి అయినా లక్ష రూపాయల మనకి గెయిన్, ప్రాఫిట్ అయినా లాభమైనా మనకి ఒకటే అనమాట. ఒక రూపాయి కోసం ఎంత మోసం చేస్తా ఉన్నాం, లక్ష రూపాయల మోసము కూడా అంతే కౌంట్లోకి వస్తుంది అనమాట. మనం ఏది ఎన్నుకుంటున్నాం, ఏది మనం చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం పోరాడేది ఎవరితో అండి? మనుషులతో కాదు. మన పోరాటం ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళ మీద వైరం కలిగించి దురాత్మ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే మనం పోరాడేది ఎవరితో అంటే మనిషితో అనుకుంటాం, కానీ ఎవరితో పోరాడుతున్నాం? చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాత్మలతో మన పోరాటము ఉన్నది. సో ఈ పోరాటంలో మనం ఏది చూస్ చేసుకుంటున్నాం, మన ఎంపిక చాలా ప్రాముఖ్యమైందనమాట. అందుకే దేవుడు మనకి ఏమి ఇచ్చారండి? స్వేచ్ఛ ఇచ్చారనమాట. ఆయన మన తల పట్టుకొని, మన మెడ పట్టుకొని నువ్వు ఇలా చేస్తావా చేయవనరు. దేవుడు మనకు ఆప్షన్ ఇచ్చారు. సో ఇతను మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్కన ఏముందండి? చక్కని సెల్ ఫోన్ ఉంది, రకరకాల తిండి గురించిన యా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక పక్కన ఏం చేస్తూ ఉన్నారు? ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ మనల్ని సంధిస్తూ ఉంటారు, మనల్ని తాకుతూ ఉంటారు. మనం దేన్ని ఎన్నుకుంటూ ఉన్నాం? వీటిని ఎన్నుకుంటూ ఉన్నామా? ప్లెజర్ అంటే ఇప్పుడు సెల్ ఫోన్ ద్వారా ఎక్కువ సంతోషాన్ని వెతుక్కునేవారు, తిండి ద్వారా ఎక్కువ సంతోషాన్ని వెతుక్కునేవారు. వేటిని మనం ఎన్నుకుంటూ ఉన్నాం? ప్రతి దినము ప్రతి గంట మనకి కొన్ని ఆప్షన్స్, కొన్ని చాయిసెస్ మనకు వస్తాయి. ఏమి మనము ఎన్నుకుంటున్నాం, ఏమి మనము ఎంపిక చేసుకుంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. సో మనము అలాగే ఈ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని దేవుని సహాయముతో అతను ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఈ పోరాటంలో ఉన్న సంకెళ్ళు ఊడిపోతూ ఉన్నాయన్నమాట. మనము కూడా మరి వాళ్ళైతే కీడు చేయడానికి వాళ్ళ చేతులు బలపరిచారు. మనం ఏ విషయంలో దేవుని యొక్క పనికి మనం హెల్ప్ చేస్తూ ఉన్నామా? దేవుని వైపు మనం ఉంటున్నామా? సాతాను వైపు మనం ఉంటున్నామా? మేలు చేసే వారి వైపు ఉంటున్నామా? కీడు చేయడానికి మనం హెల్ప్ చేస్తున్నామా? ఈ రెండు ఎంపికలు కూడా మనం చేసుకోవాలన్నమాట. సో దేవుని యొక్క వెలుగు మనం సంధించినప్పుడు, ఆయన ప్రభావం మన మీదకి వచ్చినప్పుడు మనం కూడా ఏమవుతామండి? జయ జీవితాన్ని మనం జీవించగలం.